అండి, మీ గార్డెన్లో పండ్ల మొక్కలు ఉన్నాయా? జామ, సపోటా, సీతాఫలం లేదా కూరగాయల్లో టమాటా, వంగ, ఆ కాయలు ఆశించిన సైజు రావడం లేదా, లేదా పండు కోసిన తర్వాత పండు కోసి తింటే తీపి అనేది అంటే స్వీట్నెస్ అనేది తక్కువగా ఉంటుందా? అయితే ఈ వీడియో మీకోసమే. కేవలం మన ఇంట్లో దొరికే అరటిపళ్ళు అలాగే బెల్లంతో ఒక ఎనర్జెటిక్ డ్రింక్ అనేది మనం ఈరోజు తయారు చేసుకోబోతున్నాం. ఈ రెండు ఉపయోగించి మొక్కలకి ఒక పవర్ఫుల్ ఎనర్జీ డ్రింక్ అనేది తయారు చేసుకుందాం ఈరోజు. దీన్ని టెక్నికల్గా ఫర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ అంటారు. ఇది వాడితే పండ్ల సైజు అలాగే రుచి అలాగే రంగు కూడా ఎలా మారుతుందో చూసి మీరే షాక్ అవుతారు. ఆ మ్యాజిక్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. అసలు దీని ఉపయోగం ఏంటంటే, మన మొక్కలకి రకరకాల ఎరువులు ఇస్తాం కదండి, కానీ ఈ అరటి పండ్ల ద్రావణం చాలా స్పెషల్. ఎందుకంటే అరటి పండులో పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మొక్కలకి ఇమ్యూనిటీ లాంటిది అనమాట, అంటే ఇమ్యూనిటీ బూస్టర్ లాంటిది అనమాట. తీదనం అంటే మనం ఇందులో వాడే బెల్లం మరియు అరటి పండ్లు పండ్లని సహజమైన తీపిని పెంచుతాయి. ఇది ఒక హార్మోన్ బూస్టర్ అనమాట. ఇది మొక్కలకి ఒక గ్రోత్ హార్మోన్ లాగా పనిచేసి పూత త్వరగా కాయలా మారేలా చేస్తుంది అనమాట.
పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో కనపడుతున్న బుడగలు ఇది పనిచేస్తుందని తెలియజేస్తుంది. ఇలా రెండు వారాలు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం రండి. దీనికి ముందుగా కావాల్సినవి రెండే రెండు వస్తువులండి. ఒకటి బాగా పండిన అరటి పండ్లు, అంటే నల్లగా అయిపోయినా పర్వాలేదు, బాగా మాగిన పండ్లు అయినా పర్వాలేదు, లేదా అరటి పండ్లు అయినా పర్వాలేదు, బాగా పండినవి. రెండు వచ్చేసి బెల్లం. మనం రెగ్యులర్గా వాడుతున్న నల్ల బెల్లం అయినా పర్లేదు, లేదా తాటి బెల్లం అయినా పర్లేదు. తాటి బెల్లం అయితే ఇంకా మంచిది. దీనికి one is to one ratio formula అండి. అంటే ఒక కిలో అరటి పండ్లకి ఇంకో కిలో బెల్లం తీసుకోవాలంట. అంటే మనం అరటి పండ్లు ఎంత అయితే తీసుకుంటున్నామో దానికి సమానంగా బెల్లం అనేది తీసుకోవాలి. అంటే వన్ is to one రేషియోలో తీసుకోవాలి. ముందుగా అరటి పండ్లను తొక్కలతో సహా చిన్న చిన్న చక్రాలుగా అంటే స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి తొక్కలతో సహా. కొందరు తొక్కని తీసేస్తూ ఉంటారు, కానీ తొక్కలో కూడా చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి నేను తొక్కతోనే వేస్తున్నాను, మీరు కూడా అలాగే చేయండి. తొక్కలు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. బెల్లాన్ని మెత్తగా దంచుకోవాలి, అంటే మిక్సీలో ఆడుకోవాలండి. బెల్లాన్ని ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలంట. మీరు చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ బెల్లం పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక ప్లాస్టిక్ డబ్బా లేదా గాజు సీసా, ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, లేదా గాజు సీసా అయినా తీసుకోండి. గాజు సీసా ఇది మొత్తం బాగా కలిపేసి అరటిపండ్లు అలాగే బెల్లం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బెల్లము ప్లస్ అరటిపండ్లు అనేది బాగా మెత్తగా గుజ్జులా అయ్యేలా చూస్తున్నారు కదా. ఇక్కడ మీరు ఎంత గుజ్జులా తయారైంది. ఇలా గుజ్జులా తయారయ్యే వరకు కూడా బెల్లం అలాగే అరటిపండ్లు మొత్తం నలిగే ఇలా ఈ రెండు కలుపుకున్న మిశ్రమాన్ని ప్లాస్టిక్ డబ్బా, మరొకసారి చెప్తున్నానండి, ప్లాస్టిక్ డబ్బా అనేది తడి లేకుండా చూసుకోవాలి, ఖచ్చితంగా తడి లేకుండా చూసుకోండి. ఈ ప్లాస్టిక్ డబ్బాలో ఒక వంతు మాత్రమే మనము ఈ తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. మూడు వంతులు అనేది ఖాళీ ఉంచుకోవాలండి, ఎందుకంటే గ్యాసెస్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇదంతా ఖాళీ అంతా ఉంచుకోవాలన్నమాట.
చివరి పొర బెల్లం ఉండేలా చూసుకోవాలి. అంటే ఇదంతా వేసేసిన తర్వాత ఇంకా కొంచెం బెల్లం ఉంచుకుని ఈ పైన లేయర్ అనేది బెల్లం వేసుకోవాలా చూసుకోవాలి. ఇది బ్యాక్టీరియా రాకుండా కాపాడుతుంది. అంటే చివర బెల్లం వేస్తున్నాం కదా ఈ పొర, ఈ పొర అనేది బ్యాక్టీరియా అనేది రాకుండా కాపాడుతుంది. డబ్బా మూతని లైట్గా పెట్టుకోవాలి. మూత టైట్గా పెట్టేసుకుంటే గ్యాసెస్ అనేది రిలీజ్ అయ్యి అది బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇలా మనం చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక కాటన్ క్లాత్ తీసుకుని దారంతో కట్టేస్తే దీనివల్ల గాలి ఆడుతుంది, కానీ పురుగులు అనేది లోపలికి వెళ్ళదు అనమాట. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే బాగా ఫర్మెంట్ అవుతుంది. ఇలా తయారు చేసిన డబ్బాను ఎండ తగలని నీడ ప్రదేశంలో పెట్టుకోవాలన్నమాట. అంటే ఎండ అనేది తగలకుండా మనకి స్టేర్ కేస్ కింద కానీ కిచెన్స్లో కానీ అలా పెట్టుకోవచ్చు అనమాట. కనీసం ఏడు నుండి పది రోజులు అయితే దీన్ని కదలకుండా ఉంచాలండి. ఈ ఏడు రోజుల్లో బెల్లం కరిగి అరటిపండ్ల రసంతో కలిసి ఒక అద్భుతమైన ద్రావణం అనేది ఊరుతుందనమాట. అంటే ఈ ఏడు రోజులు కూడా అరటిపళ్ళు ప్లస్ బెల్లం మొత్తం కరిగిపోతుంది. కరిగిపోయి ఒక అద్భుతమైన ద్రావణం అనేది ఊరుతుంది. అది మనకి చూస్తానికి తేనె వలె ఉంటుంది అనమాట. తేనె చూస్తాం కదండి మనం, తేనె కొంటాం సేమ్ తేనెలాగే ఉంటుంది. ఇలా పది రోజుల తర్వాత ఆ వడపోసుకుంటే తేనె లాంటి చిక్కని ద్రావణం వస్తుంది. మిగిలిన పిప్పిని కంపోస్ట్లో వేసుకోవచ్చు అనమాట. అంటే ఈ వాటర్ అనేది ఊరి ఊరి తేనెలా తయారవుతుంది కదా, అది మొక్కలకు యూజ్ చేసుకుంటాం. మిగిలిన పిప్పి అనేది మనం కంపోస్ట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ ద్రావణాన్ని మనం మూడు నుంచి ఆరు నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. ఇది ఒక లీటర్ నీటిలో టూ ఎంఎల్ కానీ ఫైవ్ ఎంఎల్ మాత్రమే కలుపుకోవాలన్నమాట. అంటే ఒక స్పూన్ ద్రావణానికి మనం తయారు చేసుకున్న ద్రావణానికి ఒక లీటర్ వాటర్ బాటిల్ నీటిలో కలుపుకోవాలన్నమాట. సాయంత్రం వేళల్లో మట్టిలో మట్టిలో అంటే మట్టిలో డైరెక్ట్ మొక్క మొదలు అనేది వేసుకోవాలన్నమాట. ఏ దశలో ఇవ్వాలి? దీన్ని ముఖ్యంగా రెండు దశల్లో ఇవ్వాలండి. పూత దశ అంటే పూలు రాలిపోకుండా ఉండటానికి, రెండోది కాయ దశ అంటే పిందె ఉంటుంది కదా, పిందె మంచిగా సైజు పెరగడానికి అలాగే మంచి రుచి రావడానికి ఇది ఉపయోగపడుతుంది. కేవలం పండ్లు మరియు కూరగాయల మొక్కలకే వాడండి. ఆకుకూరలకైతే అవసరం లేదండి. ఇది ఆకుకూరలకి అసలు యూజ్ చేయ
చూసారు కదండి వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా అంటే మన ఇంట్లో దొరికే బెల్లము మరియు అరటి పండ్లతో, అవి కూడా పాడైపోయిన అరటి పండ్లు అండి, మనం కొత్తగా ఫ్రెష్గా కొనుక్కురావాల్సిన అరటి పండ్లు ఏం కాదనమాట. ఆల్రెడీ పాడైపోయిన అరటి పండ్లని తీసుకుని అలాగే కొద్దిగా బెల్లం యాడ్ చేసి ఎంతైతే అరటిపళ్ళు తీసుకుంటున్నామో దానికి ఈక్వల్గానే మనం బెల్లం అనేది తీసుకుని ఒక అద్భుతమైన అంటే మొక్కలకు ఒక ఎనర్జీ డ్రింక్ లాంటిది అనమాట. అద్భుతమైన డ్రింక్ అనేది తయారు చేసుకోవచ్చు. ఈ దీనివల్ల మన పూత అలాగే కాత మంచి రుచి మంచి సైజు కూడా వస్తుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీకు ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇది యూజ్ చేసిన తర్వాత మీ మొక్కలకి కాయ సైజు పెరిగిందా లేదా, టేస్ట్ పెరిగిందా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూలు రాలిపోకుండా ఉండటానికి, అలాగే కాయ సైజు పెరగడానికి, మంచి రుచి రావడానికి కూడా ఇది పెద్దగా మంచిగా అవసరం పడుతుంది అనమాట. ఇదైతే ఆకుకూరలకైతే ఇవ్వాల్సిన అవసరం, ఓన్లీ కూరగాయలకి, పండ్ల మొక్కలకి, ఇది వీటికైతే రెండింటికి ఇవ్వాలన్నమాట. I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని గార్డెనింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thanks for watching. Happy gardening. మన ఛానల్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. Thank you అండి. Thank you for supporting all.